బాగి లాన్లోకి పరిగెత్తుకుంటూ వచ్చి అక్కా అని గట్టిగా పిలుస్తుంది. దాంతో అప్పుడే గేట్ నుండి లోపలికి వస్తున్న ఆరు గుప్తా గారు ఆ పిలుపు వింటారు. చెల్లి అంటూ ఆరు కూడా ప్రేమగా బాగీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా బాగీ కూడా ఆరు దగ్గరికి పరిగెత్తుతూ వస్తుంది. ఇక ఇద్దరు ఒకరినొకరు చూసుకొని చాలా సంబరపడిపోతూ ఉంటారు. బాగి ఆరుని చూస్తూ, నిన్ను ఇలా చూడడం నాకు చాలా సంతోషంగా ఉందక్క అని బాగి అంటూ ఉంటే ఆరు కూడా అవును చెల్లి, నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని అంటూ బాగీతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే అంజు కూడా బయటికి వచ్చి మిసమ్మ రాథోడ్ ఎవరితోటో మాట్లాడుతున్నట్టు కనిపించడంతో అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక బాగీతో ఇలా అంటుంటుంది, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు? నిజం చెప్పండి, మీరు మా అమ్మతోనే మాట్లాడుతున్నారు కదా అని బాగీని నిలదీస్తూ ఉంటుంది అంజు. అప్పుడు ఆరు బాగి ఇద్దరు షాక్ అయి అంజు వైపు చూస్తారు. రాథోడ్ కూడా ఏమీ సమాధానం చెప్పలేకపోతాడు. బాగి ఏడుస్తూ అంజు వైపు చూడగా అంజు మాత్రం బాగి సమాధానం చెప్పకపోయేసరికి ఆరు వైపు తిరిగి అమ్మా అని ప్రేమగా పిలుస్తుంది. దాంతో ఆరు హృదయం కదిలిపోతుంది. అమ్మా, నువ్వు ఇక్కడే ఉన్నావని నాకు తెలుసమ్మా. అమ్మా, నిన్నొక్కసారి చూడాలమ్మా. అమ్మా, నీతో ఒక్కసారి మాట్లాడాలనుందమ్మా. అమ్మా అమ్మా అని అంజు బాధతో కూడిన ప్రేమతో పిలుస్తుండగా ఆరు హృదయం చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఆరు నిజంగానే అంజుకి కనిపిస్తుందా? బాగి ఆరు సొంత అక్కా చెల్లెళ్ళన్న నిజం బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.